నమస్కారం చేసుకోండి, తండ్రికి నమస్కారం చేసుకోండి, అక్కడి నుంచే గురుగారు నమస్కారం చేసుకోండి. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. తల్లికి తండ్రికి గురుగారు నమస్కారం చేశాం. ఒకసారి వినాయకుడు చేద్దాం. అందరం కూడా విఘ్నాలు తొలగిపోవాలి స్వామిని ప్రార్థించుకోండి. అందరూ చెప్పండి. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ శుభకార్యేషు సర్వదా బలో విఘ్నేశ్వర భగవాన్ కి.
వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ శుభకార్యేషు సర్వదా. జై.
రాముల వారి శ్లోకం అందరూ చెప్పండి. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
జై శ్రీరామ్.
జై.
ఆంజనేయ స్వామి శ్లోకం చెప్తాం, అందరూ చెప్పండి. బుద్ధి బలం యశో ధైర్యం నిర్భయత్వం అరోగతాం అజాఢ్యం వాక్ పటుత్వం చ హనుమత్ స్మరణాత్ భవేత్.
బుద్ధి బలం యశో ధైర్యం నిర్భయత్వం అరోగతం అజాడ్యం వాక్ పటుత్వం చ హనుమత్ స్మరణాత్ భవేత్.
దేశ రక్షణకి, ధర్మ రక్షణకి, దేవాలయ రక్షణకి మనందరం ఆర్ఎస్ఎస్ లో జాయిన్ అవ్వడం, లేదా ఇలా మిలిటరీలో జాయిన్ అవ్వడం, ఇలాంటి అద్భుతమైన గిరి ప్రదక్షిణ కార్యక్రమాల్లో జాయిన్ అవ్వడం, ఇంకా అనేక హిందూ సంస్థలు ఉన్నాయి మనకి. బజరంగ్ దళ్ ఉంది, అవునా, విహెచ్పి ఉంది, ఇంకా అనేకమైనటువంటి ఉన్నాయి. ఆడవాళ్ళకు కూడా చాలా విశేషమైనటువంటి ఉన్నాయి. కాబట్టి అలాంటి ధార్మిక సంస్థల్లో జాయిన్ అవ్వండి. దేశహితం ధర్మహితం కోరుతూ మనం పనిచేద్దామని. జెండా తీసుకురండి. కొంచెం పేరు మర్చిపోయినా మొబైల్లో ఉంది. వారు వెయ్యి నోటు పుస్తకాలు పంపించారు. జెండా వస్తారు వారికి. జై శ్రీరామ్. అలాగే సౌమ్య గారిని వారు రెండు బుక్లు పంపించారు. అలాగే ఇంకో ఇద్దరు ముగ్గురు భక్తులు. రాజస్థాన్ నుంచి ఒక భక్తుడు హైదరాబాద్ లో ఉంటాడు, స్టీల్ బిజినెస్ చేస్తాడు. ఆయన వెయ్యి నోటు పుస్తకాలు పంపించాడు. అలాగే సౌమ్య గారిని. తర్వాత మనకి కరీంనగర్ నుంచి ఒక భక్తుడు, ఆయన హైదరాబాద్ లో ఉంటాడు కానీ కరీంనగర్ లో కూడా వాళ్ళకి ఇల్లు అది ఉంది. ఆయన పేరు నాకు ఐడియా రావట్లేదు, ఆయన పేరు కూడా శ్రీనివాస్ అనుకుంటా. ఆయన గారు కూడా మనకి నోటు పుస్తకాలకి చక్కగా సహకరించారు. అలాగే ఇంకో ఇంకో ఇద్దరు ముగ్గురు భక్తులు, వాళ్ళందరికీ కూడా ఆంజనేయ అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలి. ఆ శ్రీరామ సేతు కూడా మనకి ఐదు వందల నోటు పుస్తకాలు. జై శ్రీరామ్. జెండా జెండా రాలే.
వచ్చింది వెనకాల.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఒకసారి జై శ్రీరామ్, జై శ్రీరామ్. కొండగట్టు అంజన్నకి జై, జై శ్రీరామ్. అమ్మా మనం ఇక్కడ ఓకే ఇరవై తొమ్మిదవ గిరి ప్రదక్షిణ. ఎన్నో గిరి ప్రదక్షిణ? మొట్టమొదటి గిరి ప్రదక్షిణ కేవలం యాభై నుంచి అరవై మంది మాత్రమే ఉన్నాం. అది కూడా ముఖ్యంగా మన పూడూరు వాస్తవులు దాంట్లో ఎక్కువగా ఉన్నారు. సంతోషం, ఇప్పుడు అందరు కూడా కలుస్తున్నారు. వంద గ్రామాలు కదులుతున్నాయి. అద్భుతం. ఆశ్చర్యం ఏంటంటే కొన్ని వేల మంది, క్రితం పున్నమ ఆరు వేల మంది పాల్గొన్నారు. ఈ పున్నమకు కూడా దగ్గర దగ్గర నాలుగైదు వేల మంది భక్తులు పాల్గొన్నారు. చాలామంది ముందుకు వెళ్ళిపోయారు, మంచిదే, అదేం తప్పు కాదు. కానీ వచ్చే పున్నమకి అందరూ ఆగాలి. అది గురు పౌర్ణమి అంటారు, వ్యాస పౌర్ణమి అంటారు. నేను ముందే వచ్చేస్తా, కానీ సమయ ఏడు గంటలకు సమయం ఇచ్చాం కాబట్టి ఏడు గంటల దాకా రూమ్లో ఉంటా. ఈసారి మనం అందరం కలిసి గ్రూప్లో ఒక డిసైడ్ అవుదాం, ఎన్ని గంటలకు కరెక్ట్గా స్టార్ట్ చేద్దాం అనేది. అది గ్రూప్లో పెడతారు, గ్రూప్ ఫాలో అవ్వండి. అందరూ ఆ సమయానికి కరెక్ట్గా కదులుతాం. ఒక జెండా ముందు నడుస్తుంది, ఆ వెనకాల అందరూ నడిచే విధంగా ఆ ఒక్క పౌర్ణమి జాగ్రత్త వహిద్దాం. ఏది? గురు పౌర్ణమి కాబట్టి. ఈ గురు పౌర్ణమి సందర్భంగా ప్రచారంలో తీసుకెళ్ళండి. గురు లేని విద్య గుడ్డి విద్య అంటారు. ఛత్రపతి శివాజీ గురు, సమర్థ రామదాస్ స్వామి శిష్యులుగా మేము మంత్రోపదేశం చేసి అధికారం మాకుంది, పరిపూర్ణ అధికారం ఉంది. ఈ రోజుకు మేము నిత్యం అనుష్ఠానం అంటాం, దీక్ష అంటాం, చేస్తూ ఉంటాం. హనుమాన్ దీక్ష నలభై రోజులు, అలాగే అయ్యప్ప దీక్ష నలభై రోజులు. కానీ మాకు జీవితాంతం దీక్ష అలాగే ఉండాలి, చెప్పడం మాత్రమే కాదు. అర్థమైందా? మమ్మల్ని మీరు దూరంగా ఉండి గమనించిన కొంతమందికి ఉంటుంది, చూద్దాం ఈయన సంగతి ఏంది,
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. అలా ఉన్నా సరే మేము పద్ధతిగానే ఉంటాం నిస్సందేహంగా. అర్థమైందా? ఎవరో చూడ్డానికి కాదు. ఇప్పుడు ఈ గిరి ప్రదక్షిణ సందర్భం మీకు తెలియాలి. ఇన్ని గిరి ప్రదక్షిణలో ఎక్కడ కూడా మనం ప్రత్యేకంగా ఓ టీవీనో పేపర్నో పిలవలా. ఎందుకని? ఇది దైవ కార్యక్రమం. వాళ్ళు తెలుసుకుని వాళ్ళు రావాలి, వాళ్ళు ఏదో వాళ్ళ వ్యవహారం చూసుకోవాలి. మేముగా ఎక్కడ టీవీ పేపర్ వాళ్ళతో మాట్లాడలేదు. ఇక్కడ పెద్దలు కూడా అద్భుతంగా ముందుకై, ఆదిరెడ్డి గారు అసలు నాకు పరిచయం లేరు, శ్రీనివాస్ గారు ముందస్తుగా చక్కగా అసలు పరిచయం లేదు. కానీ ఒక్కసారి మమేకమయ్యారైతే ఇప్పుడు మేము మేము చక్కగా మాట్లాడుకుంటున్నాం. అలాగే శ్రీనివాస గ్రూప్ అనుకోండి, లేదా చుట్టుపక్కల గ్రామాల్లో భక్తులు అనుకోండి, ఎంత మమేకత్వం మీ అందరితో. ఒకటి మాత్రం నిజమండి, ఏదో ఒక కాలంలో మనం ఏది ఒకటిగా ఉండి ఈ దేశం ధర్మం రక్షించుంటాం ఆ కాలంలో కూడా. ఇప్పుడు కూడా ఆ బాధ్యత భగవంతుడు మనపైన పెట్టాడు. గట్టిగా ఒకసారి జై శ్రీరామ్. ఇది ఆనందం అంటే, ఉత్సాహం అంటే. ఊరికనే పుట్టలే మనం. మనం ఊరికే పుట్టామా? తిని పడుకోవడానికి పుట్టామా? కాదు. మిమ్మల్ని చూస్తే ఖచ్చితంగా చెప్పగలుగుతా, మీరందరూ ఏదో ఒక జమాన్లో సైనికులు. అప్పుడు కూడా దేశం ధర్మం కోసం పనిచేశారు. ఏదో పొరపాటున ఇప్పుడు మనం ఈ సమయంలో అర్థమైందా, కొన్ని చూస్తున్నాం మనం చాలా పొరపాట్లు. వాటి కోసం మళ్ళీ ఒకటైనట్టుగా ఉంది మన వ్యవహారం. గట్టిగా ఒకసారి జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఈరోజు రెండు విశేషమైన పనులు. ఒకటి, సైనికులకి సన్మానం చేయడం మీ అందరి సమక్షంలో. తర్వాత రెండోది, విద్యార్థులకి నోటు పుస్తకాల పంపిణీ. ఇక్కడ ఎవరెవరు విద్యార్థులు ఉన్నారో వాళ్ళకి ముందు నోటు బుక్స్ ఇస్తాం. ఏదైనా మిగిలితే ఇంతకుముందే చెప్పాను, ఎంఆర్ఓ ఎండిఓ ద్వారా ఇంకా వీలైతే మన పెద్దలు డిసైడ్ చేసుకొని కలెక్టర్ ద్వారా అయినా సరే కొన్ని స్కూల్స్కి ఆ నోటు పుస్తకాలు పంపించే అవకాశం. దాదాపు నాకు తెలిసి ఈరోజు ఒక మూడు వేల నోటు పుస్తకాలు ఖచ్చితంగా వచ్చినాయి. గట్టిగా చప్పట్లు కొట్టొచ్చు. ఆయనకి కరీంనగర్ మొత్తంలో ఐదు వందల పుస్తకాలు దొరికినాయంట, ఐదు వందలు పంపించాడు. కాబట్టి ఇప్పుడు మనం ముందస్తుగా బొజ్జపోతనంటాం వినాయకుల వారు, అవునా? ఈ వినాయకుల సన్నిధిలో మనం సైనికులకు సన్మానం చేద్దాం. ఈ సందర్భంలో ఒక హెచ్చరిక, మేము హిందువులం, బంధువులం, దేశ రక్షణకి ధర్మ రక్షణకి సైనికులుగా పనిచేస్తామని మనస్ఫూర్తిగా బొజ్జపోతన్న సన్నిధిలో ప్రమాణం చేస్తున్నాం. ఇది మీ అందరి తరఫున. ఎవరి తరఫున?
వీడియోలో అడ్డస్తురానా?
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జానకి
జై బోలో హనుమాన్కి.
రామ లక్ష్మణ జానకి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. మనలో ఓష్ ఉండాలి, జోష్ ఉండాలి, ఏ రోగం కూడా దగ్గర రాదు. పూజ్యులైన గురువు గారు, గురు సమానులు పండిత్ గారికి, ఇక్కడ పెద్దలందరికీ అందరికీ నా నమస్సుమాంజలు. నేను పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఆర్మీలో ఇంట్రెస్ట్ ఉండి అంతకుముందు ఐదు సంవత్సరాలు ఎన్సీసీ, ఐదు సంవత్సరాలు ఎన్ఎస్ఎస్, దేశ సేవ చేయాలని ఒక పిచ్చి, దేశం కోసమే బతకాలని. అది నాకు అసలు తెలియదు ఆర్మీ అంటే ఎట్లనో. కానీ ఆర్మీ నాది qualification degree BCom English medium final year అయినా దాన్ని పక్కబెట్టి దేశం కోసం ముందుకెళ్ళి ఇరవై ఎనిమిది సంవత్సరాలు ఒక రిక్రూట్గా, అక్కడి నుంచి ఒక సిపాయిగా, తర్వాత లాన్స్ నాయక్గా, నాయక్గా, lance havildar, havildar, junior commission officer, as a Naik Subedar, Subedar. After retirement I got honorary Subedar Major. I think Karimnagar జిల్లా నుంచి ఇన్ని సంవత్సరాలు పనిచేసాం. నాకు అనిపిస్తుండే మన వాళ్ళు ఎవ్వరు రాకపోతుండే. దేశానికి సేవ చేయడం అనేది అల్టిమేట్, దేశ సేవ చేయడం అనేది అల్టిమేట్ పెట్రియాటిజం అంటే దేశభక్తి అనేది అల్టిమేట్. అందరి దేవుళ్ళ కన్నా గొప్ప భక్తి కానీ, గొప్ప భావోద్వేగం కానీ, గొప్ప సామాజిక సేవ కానీ అది దేశ సేవే. ఫస్ట్ దేశ సేవే. ఆ ఎందుకనంటే మేము ఎంత కష్టపడతాము, ఎంత మా నాన్నగారు చనిపోయినప్పుడు కూడా మేము ఇక్కడ రాలేదు, దేశం కోసం బార్డర్లోనే ఉన్నాం. చిట్టి మేము లీవ్ అడిగినాం, కాకపోతే అప్పుడు కార్గిల్ వార్ నడుస్తుంది, మాకు ఆ టైంలో లీవ్ ఇవ్వలే. మాకు ఒక్కటే సందేశం, తల్లిదండ్రుల కన్నా కూడా దేశమే గొప్పది. దేశంలో ఎంతో మంది తల్లిదండ్రులు మీ వాళ్ళే, ఎంతో మంది సోదరులు మీ వాళ్ళే, అందరి కోసం పనిచేయడం అనేది అట్లాంటి అదృష్టం రాదు. విన్నారా? అందుకనే దేశ సైనికులు ఎక్కడున్నా, నేను చేసి వచ్చినాను కాదు, ప్రతి ఇప్పుడు కూడా ఈ టైం కూడా అక్కడ బర్ఫ్ పడుతూ ఉంటది, అన్నం తినబుద్ధి కాదు, ఉండబుద్ధి కాదు, ఆక్సిజన్ రాదు. ఆయన కన్నా ఒక ముప్పై కిలోల వెయిట్ ఎక్కువ వేసుకొని ఆ కొండల మధ్యలో, ఆ అడవి మధ్యలో భగవంతుడు ప్రకృతి మాకు వరమిస్తుంది. పాములు కనబడితే మమ్మల్ని ఏమన్నాయి, జంతువులు కనబడితే మమ్మల్ని చూసుకుంటూ పోతా అంటే, ఎందుకంటే ఒక స్వచ్ఛమైన సేవలో అంటే దాన్ని ఏమంటారు, ఒక యాగం చేస్తున్నట్టు ఉంటాం కనుక మాకు అంత స్పిరిట్. మా ఆఫీసర్స్ కానీ ఎవరు కానీ చెప్పేది అదే, ఇంత మంచి పని చేస్తున్నారు కనుక మీకు ఇంతమంది తల్లిదండ్రులు అందరూ ఉన్నారు కనుక ఇప్పుడున్న సమాజం, ఇప్పుడున్న టైంలో మీరు ఇక్కడ అవసరం, మీరు ఇంటికి ఇంటికి అవసరం లేదు. మీ తండ్రి కానీ మీ కుటుంబం కానీ మేమున్నామని వాళ్ళు చెప్పి మేము రాకుండా కూడా అక్కడ ఉండి దేశ సేవ చేసినాం. సో ఇది ఈరోజు నేను చూస్తా ఉంటా, చిన్నగా ఏదైనా జరిగినా కానీ తలపించిపోతారు, అరే రే నేను వెళ్ళిపోవాలి, అదైంది ఇది అయిపోయింది చిన్నగా అని చెప్పి. రెండవది ఏంటంటే అంటే అంత సాక్రిఫైస్ ఉంటుంది ఒక సైనికుని జీవితంలో. ఇప్పుడు వారు చెప్పిండ్రు మేము ఇప్పుడు యజ్ఞంలో ఉన్నాం తినమని. నేను ఈ డ్రెస్ వేసుకొని మాకు ఆపరేషన్ వర్క్ వెళ్తే ఇందులో శనగలు, ఇందులో బెల్లం, ఏడు రోజులు అన్నం లేకుండా అవే తినుకుంటా ఈ వేట్స్ వేసుకొని మేము వేటకి వెళ్ళిపోతాం.
సో ఎందుకంటే ఆ స్పిరిట్ అంటే మనిషి చిన్న చిన్న విషయాలు కుంగకుండా, ఇప్పుడు యువతను చూస్తున్నాం, కొంచెం యువత గురించి మాట్లాడుతున్నాను నేను సార్. చాలా వాళ్ళు చిన్న చిన్న విషయాలకు కృంగిపోయి చేయరాని పనులు చేసుకుంటున్నారు. Twenty four hours they are involved in the ఫో ఈ ఫోన్లు అవి వచ్చిన కాంచెల్లి వాళ్ళు మన దేశం అంటే ఏందని తెలుసుకోవాలి, మన భారతదేశం గొప్పతనం గురించి తెలుసుకోవాలి. ఎంత మంచి విద్యాలయాలు ఉన్నాయి, నలంద విశ్వవిద్యాలయం. అప్పుడున్న మహారాజులు కాల పెడితే ఆరు సంవత్సరాలు అయింది గ్రంథం, అన్ని గ్రంథాలు ఉండే. అంటే ఎంత తెలివి భారతదేశంలో ఉండే. చైనా నుంచి ఒక అతను ఉన్నాడు, చియంగ్ అని సంజు అని చెప్పేసి, ఐదో శతాబ్దంలో ఆయన రాసిన ఒక book the art of war, అది ఇప్పుడు ప్రచురిస్తే కొన్ని కమ్మలు దొరికినాయి, కొన్ని వెయ్యిల కోట్లు సంపాదించుకున్నారు ఆ ప్రచురణ మీద. కానీ మన దేశం వాళ్ళు సంపాదించింది సుశ్రుతుడు కానీ, ఇప్పుడు పతాంజలి యోగి కానీ, ఏ ఫీల్డ్లో తీసుకోండి, జీరోను కనిపెట్టిన ఆర్యభట్ట కానీ, సైనికులలో మన విక్రమ్ విక్రమ్ బాత్ర గారు, అంటే చాలా పెద్ద పెద్ద గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు. ఈ యూత్ చదవాలి, ఈ రీల్స్ చూసి టైం వేస్ట్ చేయొద్దు. విన్నారా? అంటే ఇప్పుడు టైం వచ్చింది కనుక నేను ఒక రెండు మాటలు విన్నవించుకున్నాను.
అయ్యయ్యో పర్లేదు. మేము అంటే ఒకటి గిరి ప్రదక్షిణలో వచ్చారు, కొంతమందికి తొందరగా ముగించాలంటది, బట్ ఇది ఒక ఉత్సాహమైన వాతావరణం. తల్లులు చాలా మంది శ్రద్ధగా వింటున్నారు, గమనిస్తున్నాను. జై శ్రీరామ్.
రెండోది, ప్రతి ఒక్కరు ఫిజికల్ ఫిట్నెస్ మీద ధ్యానం అంటే వాళ్ళు దాని మీద కేటాయించాలి. ఇంత మనం అచ్చా దేశం మొత్తం తిరిగాను నేను నా ముప్పై సంవత్సరాల్లో, కానీ మన అదృష్టం మనకి ఇంత మంచి గాలి, ఇంత మంచి వెదరు, ఈ ఏరియాలో పుట్టడం మన అదృష్టం. భారతీయునిగా పుట్టడం అదృష్టం. ప్రపంచ దేశాలు కూడా మన దేశం కోసం మన ఆధ్యాత్మిక స్పిరిచువల్ నాలెడ్జ్ అనేది దాని గురించి చాలా మందికి తెలియదు. స్వామి వివేకానంద ఒక్క యుగ పురుషుడు, ఆయన బుక్స్ కూడా చాలా మంది చదవలేరు కావచ్చు. ఒక మిలిటరీ పర్సన్కి ఇంత నాలెడ్జ్ ఉంటుంది, కానీ ఎక్కడనో అడుగులు ఉంటాం మీకోసమే. కానీ మీ ముందట పుస్తకాలు ఉంటాయి, గ్రంథాలయాలు ఉంటాయి, పెద్ద పెద్ద విద్వాంసులు ఉంటారు, కానీ మీరు తెలుసుకోరు. ఈ రీల్స్ వల్ల పడో లేకపోతే యువత చాలా మంది ఐపీఎస్, ఐఏఎస్ ఎంతమంది మన తెలంగాణలో ఉన్నారు, ఎంతమంది సైంటిస్టులు అయినరు. We have to think on that process. ఆ ప్రాసెస్లో ఆలోచించాలి, అట్లా మనం ఎదగాలి. అబ్దుల్ కలాం గారు అంత గొప్ప వ్యక్తి, దేశం కోసం బ్రతికిన వ్యక్తులు, కులం ఏదైనా హిందువులలో చాలా మంచి మంచి వ్యక్తులు ఉన్నారు. సో నేను కోరుకునేది ఏంటంటే యువత మారాలి, మంచి వ్యక్తుల గురించి చదవాలి, తమ సమయాన్ని వినియోగించాలి, ఫిజికల్ ఫిట్నెస్ గురించి వాళ్ళు ఫోకస్ చేయాలి. సెకండ్లీ ఏంటంటే మన దేశం అనేది, ఈ దేశంలో పుట్టినందుకు మనం చాలా గర్వపడాలి. ప్రపంచ దేశాలు కూడా హిందుస్థాన్, మన ఇండియా, మన భారత్, మేము ఎందుకు పుట్టలేమంటారు. భగవంతుని దయ వల్ల మనకు ఒక మంచి ప్రధాని కూడా మనకు దొరికిండు. ఆయన వచ్చిన కాంచి చాలా డెవలప్ అవుతుంది. ఇండియాలో ఏ విధంగా డెవలప్ అవుతుందో మీరు చూసిండ్రు, కానీ సైనికులలో ఏ విధంగా డెవలప్ అయిందంటే, మనం ఒకప్పుడు మనల్ని రక్షించే మన రష్యా నైన్టీన్ సెవెంటీ వన్లో వార్ వచ్చినప్పుడు అమెరికా, పాకిస్తాన్ అందరూ ఒకటే ఇండియాను ఇక లేకుండా చేద్దాం అనుకున్నారు. అప్పుడు మనకు అండగా నిలబడింది రష్యా.
ఇప్పుడు రష్యాకు మనం బ్రహ్మోస్ ఎక్స్పోర్ట్ చేస్తున్నాం. ఎంత ఎదిగింది.
ఎక్కడ పనిచేశారు చెప్పండి.
జై శ్రీరామ్,
వీరు మాట్లాడే ముందు వీరి మెడల్స్ చూడండి ఒకసారి, ఓకేనా? వారు మర్చిపోయినట్టు నో ప్రాబ్లం, వారికి కూడా ఉన్నాయి కాబట్టి మంచిగా అట్లా చక్కగా వీరు సాంప్రదాయ దుస్తుల్లో వచ్చారు. నేను వారికి రిక్వెస్ట్ పెట్టుకున్నా, కాస్త మిలిటరీ డ్రెస్లు వేసుకోకూడదు వాళ్ళు, ఎక్స్ సర్వీస్ మెన్ అయినా దానికి రిలేటెడ్ అట్లా గుర్తుపట్టడానికి.
జై శ్రీరామ్. గురు పూజ్యులు రామ్దాస్ సురేష్ ఆత్మారాం మహారాజ్ గారు గొప్ప సంకల్పంతో దేశ రక్షణ, ధర్మరక్షణ, మన యొక్క ధర్మాన్ని, దేశాన్ని, సనాతన ధర్మాన్ని కాపాడడానికి బృహత్తరమైనటువంటి ఈ గిరి ప్రదక్షిణలు, దేశాభివృద్ధి కొరకు, మన ధర్మాభివృద్ధి కొరకు ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు వారు చేపడుతున్నారు. వారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై శ్రీరామ్. నా పేరు కల్వకోట వెంకట చంద్రశేఖరరావు. పక్క గ్రామమే గర్షకుర్తి గ్రామము. మేము కర్ణాలం దొరలము. ఆ రోజుల్లో ఫార్వర్డ్ క్యాస్ట్ రిజర్వేషన్లన్నీ జాబ్స్ రావు, ఏం చేయాలి? ఇదం బ్రాహ్మ్యం ఇదం క్షాత్రం అని ఒకటి ఉంది. పరశురాముడు చెప్పిండు, జననీ జన్మ భూమిచ్చ స్వర్గాదపి గరీయసి. కన్న తల్లిని మర్చిపోతున్నారు ఈ రోజుల్లో, వృద్ధాశ్రమాల్లో చేస్తారు. వారు అంతా కవర్ చేశారు ఆర్మీ గురించి. సమాజపరంగా ఏమి మిగిలి ఉన్నాయి అవి నేను కవర్ చేస్తా. తల్లిదండ్రులను మర్చిపోతుర్రు. దయచేసి మన తల్లిదండ్రులను మనం చూస్తానే మన పిల్లలు అది నేర్చుకొని మనల్ని చూస్తారు. మనం పుట్టంగానే హాస్టల్ ఇస్తున్నాం, వాడు పెద్ద పెరిగి వృద్ధాశ్రమాలలో ఇస్తున్నాడు. ఎందుకంటే అమ్మగారింట్లో పుడితే ఏమైనా అమ్మగారింటికి పోదురు. ఇప్పుడు హాస్పిటల్ పుడుతున్నారు, ఏమైనా హాస్పిటల్ పోతురు సచ్చదాకా. అన్నదమ్ములు కలిసి ఉండాలి, అక్కయ్యలు కలిసి ఉండాలి, ఉమ్మల కుటుంబాలు కావాలి. బొట్టు, జుట్టు, కట్టు, మన ధర్మం ఏంది, మన పెద్దలేంది అన్ని పిల్లలకు నేర్పాలి. ఆర్మీలో మ్యాక్సిమం వీలవుతే ఇంటికొక్కరు, ఇప్పుడు మీరు చూశారు, మిగతా వాళ్ళ పేరెత్తకుండా చెప్తా, పది మందిని చేసుకొని వంద మందిని కంటారు, ఒకరినో ఇద్దరినో దేశానికి కొరకు అర్పించడానికి పెడతారు. మనోళ్ళు డింక్ అని వచ్చింది, డ్యూయల్ ఇన్కమ్ నో కిడ్స్. పెళ్ళే వద్దు, పెళ్లి చేసుకున్నా పిల్లలే వద్దు అంటారు. అలాంటిది వద్దు, కనండి. వాని అదృష్టం ఎట్లుందో అట్లా వాడు వెళ్తాడు. కనండి. దేశ రక్షణకు ఒక్కరిని అప్పగించండి. దేశ రక్షణ కాకుంటే పారామిలిటరీ ఫోర్సెస్ ఇవాళ రేపు అవకాశాలు వచ్చాయి. అగ్నివీర్ అనేది ఒక ఫోర్ ఇయర్స్ కొరకు అయినా, మొన్న చూశారు మురళీ నాయక్ చనిపోయారు. ఫోర్ ఇయర్స్ కొరకు అయినా యువత ఇంటర్మీడియట్లోనే దారి తప్పేది. అలా దారి తప్పకుండా ఉండడానికి అగ్నివీర్ అనేది పెట్టారు. వాళ్ళు పోయేస్తే వాళ్ళకు ముప్పై నలభై లక్షల రూపాయలు వస్తాయి. నెక్స్ట్ వచ్చినాక రిజర్వేషన్ వస్తుంది. సిఆర్పిఎఫ్లో, పోలీసులో ఎక్కడ కానీ రిజర్వేషన్స్ ఉంటుంది, జాబ్స్ వస్తాయి వాళ్ళకు. కనుక మన పిల్లల్ని మన ధర్మము, మన యొక్క బొట్టు, జుట్టు, గుడికి వెళ్ళడము ఇలాంటివన్నీ నేర్పండి. నేర్పి వాళ్ళను దేశం కోసం, ధర్మం కోసం, కనీసం ఎక్కడేం చేయాలి, మనం ఉన్న జాగాలో ఏ పరిధిలో ఎక్కడున్నా మన గ్రామం కోసమైనా వాళ్ళను మంచి పనులకు ప్రోత్సహించండి.
నేను నైన్టీన్ ఎయిటీ ఫోర్లో ఆర్మీలో వెళ్ళాను. టూ థౌజండ్ ఫోర్లో రిటైర్డ్ అయినా, రెండు వేల నాలుగులో. N S G black cat commando winner కావచ్చు. ఎన్ఎస్జి మూడేళ్ళు చేశాను, తొంభై రెండు నుంచి తొంభై ఐదు వరకు. అందరూ అన్నారు, ఏ దొర మీతోటి అయితే పప్పు తినే బామాలు, మటన్ తినేటోళ్ళు మాతోటే కాదు మీతోటే అయితే అన్నారు. బలం ఎక్కడ ఉండాలి? ఇక్కడ ఉండాలి, గుండెల్లా, ఇక్కడ కాదు. ఇక్కడ బుద్ధి, బుద్ధిర్బలం యశోధైర్యం ఆంజనేయ స్వామి పద్యంలో చెప్తారు. అది పెంచుకోవాలి మనం దయచేసి. అంటే సమాజంలో జై శ్రీరామ్ అంటే జై అంటే విజయము. అందరూ గుడ్ మార్నింగ్ గుడ్ ఈవినింగ్ మర్చిపోవాలి. గుడ్ మార్నింగ్ అంటే గుడ్ ఆఫ్టర్నూన్, గుడ్ ఆఫ్టర్నూన్ అంటే గుడ్ ఈవినింగ్ అలా, గుడ్ ఈవినింగ్ అంటే గుడ్ నైట్ అనాలి. సర్వకాల సర్వావస్థలందు భగవన్నామము, కలయో స్మరణో ముక్తి. జై అంటే విజయము, శ్రీ లక్ష్మీప్రదము, రకారం అగ్నిబీజము, పాపాలు పోతాయి, మకారం అమృత బీజము. ఏడుగురు దేవతల ఆశీర్వచనం. రామ అనే శబ్దాన్ని ఎక్కడి నుంచి తీసుకున్నారు? ఓం నమో నారాయణ రా, ఓం నమ శివాయ నుంచి మా. కనుక లక్ష్మీనారాయణల ఆశీర్వచనం, ఉమామహేశ్వరుల ఆశీర్వచనం, సీతారాముల ఆశీర్వచనం, ఆంజనేయ స్వామి ఆశీర్వచనం, ఇన్ని ఆశీర్వచనాలు ఉంటాయి. మీరు జై శ్రీకృష్ణ అంటారా, జై శ్రీరామ్ అంటారా, ఏమంటారో అది ఉదయం లేస్తే మీ సౌండ్, మీ ring tone, caller tune, message tone అన్ని భగవన్నామేమే ఉండాలి, ఇతరులు ఉండద్దు. హీరోలు ఎవరు? మన తల్లిదండ్రులు హీరోలు, సి హీరోలు కాదు, క్రికెట్ ప్లేయర్ హీరోలు కాదు. తల్లిదండ్రులు ఫస్ట్, మన గురువులు, మనకు విద్య నేర్పిన వాళ్ళు విన్నారా? మిలిటరీ దేశ సైనికులు. జై జవాన్, జై కిసాన్, జై కిసాన్.
జై కిసాన్,
అన్నదాత సుఖీ భవ అంటాం. నేను ఇవాళ వంద కిలోల బియ్యం వండ పండించి అన్నం పెడితే నేను సుఖీభవ కాదు, అన్నదాత. పండించేటోడు రైతు సుఖీభవ ఉండాలి, రైతు సుఖంగా ఉండాలి. రైతు కోట్ల రూపాయలు పది కోట్లు మలుచుకొని తింటానా? తినలేను. నా అన్నోదక సమందానం. మనిషికి నీరు ఆహారమే కావాలి, అవి ఇచ్చేది రైతు, భగవంతుడు. మనం ధార్మికంగా నడిస్తే యజ్ఞం, ఇదొక యజ్ఞం, మహాయజ్ఞం. ఇప్పుడు ఇది మనం తలపెట్టేది యజ్ఞం వలన వర్షం, వర్షం వలన అన్నం, అన్నం వలన జీవుడు. కనుక వీటిని మనం ఎన్నటికీ మర్చిపోకుండా అందరూ మన పిల్లలకి ఇవి నూరిపోయాలి రంగరించి. వాళ్ళు టోపీ పెట్టుకోర్రి, మస్జిద్ కోండి, ఐదు గంటలకే ఖచ్చితంగా ఐదు నమాజ్ చేయండి, ఇవన్నీ చెప్తారు. మనం ఎందుకు చెప్పాం? ఒక భగవద్గీత గురించి, ఒక రామాయణం గురించి, ఒక దేశం గురించి, మన వీరుల చరిత్ర గురించి ఇట్లా కావాలని చెప్పి మన పిల్లలకు రంగరించి నూరిపోయాలి. అది మెయిన్గా తల్లుల డ్యూటే. తల్లే పెద్ద గురువు, తల్లిని మించిన దేవుడు లేడు, తల్లే సర్వం. తల్లులు తండ్రులు మెయిన్గా ఇటువంటి అన్ని చేసి మన దేశాభివృద్ధికి మన పిల్లల్ని ఖచ్చితంగా తయారు చేయాలి. ధర్మానికి దేశాభివృద్ధికి ఖచ్చితంగా తయారు చేయాలి నాకు కోరిక. జై శ్రీరామ్.
ఈ దేశం ధర్మం ఖచ్చితంగా నిలబడుతుంది. వీళ్ళందరినీ సామాన్యులు అనుకోకూడదండోయ్. వీళ్ళు తోకలేని ఆంజనేయ స్వాములు, మీకు తెలీదు. అర్థమై అవసరమైతే లంక తగలెడతారు, సిద్ధంగా ఉంటారు. జై శ్రీరామ్.
శ్రీరామండి. మనకి దాదాపు మూడు మూడున్నర వేల నోట్ బుక్స్ నిస్సందేహంగా ఈరోజు చాలామంది గిరిప్రదక్షిణలో కొత్తగా కూడా పట్టుకొచ్చిన ఉన్నారు. అవి వెంట వెంటనే వాళ్ళే తీసుకెళ్లడం కూడా జరిగింది. మంచిదే, భగవత్ ప్రసాదం పిల్లలకు చేరాలి, వాళ్ళ ఆరాటం మనం తప్పుపట్టే అవకాశం లేదు. మనకి సహకరించిన వాళ్ళలో సౌమ్య గారు, లావణ్య గారు, దేవి గారు, శ్రావణి గారు, దేవి ఎలక్ట్రికల్ గారు, వేద రాణి గారు అండ్ వంశీ గారు, ఇలా వీళ్ళందరూ. ఇంకా వంశీ గారు నోట్బుక్స్ రాలేదు, వస్తున్నాయి. అలాగే ఇంకో ఇద్దరు ముగ్గురు నోట్బుక్స్ రావాల్సి ఉన్నాయి. వాళ్ళు మనకంటే లేట్గా స్పందించారు. సో ఈరోజు వాళ్ళు అందజేస్తా ఉన్నారు. తిరిగి మనం నెక్స్ట్ వచ్చినప్పుడు తీసుకురావచ్చు.